జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మరి దానికి 1,38,000 చెప్తున్నారు, 1,28,000 అడుగుతున్నారు. 10,000 అయితే డిఫరెంట్ అయితే ఉంది. మరి వ్యాపారం అయితే నడుస్తుంది, చూస్తున్నారు ఇంకా.
లేకుంటే దానికి విలువ లేదు.
30,000 చెప్పిన ఒకటి. నీకు ఒకదానే 73 75 అడుగుతున్నాను.
అడుగు. లేదన్నా, ఇద్దరు మధ్య మధ్యలో చెప్పినారు, అన్న చెప్తున్నాడు రామకృష్ణ.
చాలా 35కు పొద్దున నీ ముందర అడిగా రామకృష్ణ.
అయిపోయింది అది పొద్దుగాల పొద్దుగాల బేరం అది. ఇంకా
ఆయబ్బా నాయన, నువ్వు విలేకరు ఇట్లా చెప్తావు సరే.
దిగాల బేరం మళ్ళీ ఇంకా ఎవరి మధ్యలో ఒకరి మధ్యలో దిగాల బేరం.
2 5 పెట్టుకో, జైలుకి పెట్టి చెప్తా. 2500 పెట్టుకో.
పైసలు ఇవ్వాలి అసలు నువ్వు.
అన్న దాని ధర్మం అన్న.
యాదాని లెక్క అది ఉండాలి.
మంచిగా చూడు ఎద్దులు 42,000 చూడు, దాని బండ్లు ఎక్కుతున్నాయి. ఏమన్నా ఎద్దులా బక్కాయి 40,000 పట్టుకోకు.
యా లేదు పట్టు అన్న మధ్య చెప్తున్నాడు, మేము ఆయన మాట చెప్పలే.
నేను నీవు అయిందని చెప్తున్నా.
మేము ఆయనకి
50,000 తక్కువైనా ఒకదానే 73 అడిగిన పొద్దున.
ఏమన్నా అడగను.
నేను 75.
నాకు తినిపి కూడా ఒకసారి తినిపి.
ఈ మంచి ఆడుతున్నాడు చూడు, పొద్దున్న తిన్నాడు ఎద్దుకు దీనికి దానికి ఆ మంచి ఆడుతున్నాడు అడుగు.
దాన్ని అడుగుతాను ఇస్తాను, నేను ఇస్తలేను.
ఒకటి పోయినాక ఇంకో రెండు రోజులు ఏం చేయాలా? విలువ తక్కువ.
ఇంకా దానికి కాదు.
ఈ అక్కడ 2000 పైవి.
వదిలేరు శ్రీరామ్. మనకి ఆ దేశం పోతే తక్కువ. ఎట్లా ఉన్నా గుర్రాలు లేక కాల్పట్లు ఎట్లా ఎద్దులు ఎట్లు
2000 ఉన్నాయి పట్టు. అది సగాలు పట్టు మీతో నువ్వు ఒప్పుకోవద్దు నా మాట. నా మాట నువ్వు మా దమ్మని చెప్పినావు నువ్వు ఒకసారి ఆలోచించాలా?
చెప్పండి చెప్పండి చెప్పు చెప్పు ఎట్లా
అన్న చెప్పినాడు అయిపోయింది.
అడిగిన ధర ఒకటి 38
వద్దా? ఏ లాస్ అవుతాం
ఆయన కోడలు ఇచ్చింది మళ్ళీ నేను మళ్ళీ.
కోడ నిజం లాభమే అమ్ముతుంది ఆయన కూడా.
లాభం నష్టం ఇంకా లాభం వచ్చినప్పుడు ఇయ్యవు, నష్టపోయినప్పుడు ఇది తీసుకోరు. కానీ ఇది దిగాల ఫస్ట్. ఇంకా
సవరణ ఎంత పొద్దున అడగలేనా? నాకు అడిగిపోయి అలా కొనుక్కుంది 35 చిన్న
ఆయన మాట కాదలే, బ్యూడన్న మాట కాదలే.
బాబాయ్.
1,32,000 అడిగారు. మరి వీళ్ళు వచ్చేసి 1,40,000 పైన చెప్తారు, 1,40,000 అంటారు. మరి మొత్తానికి అయితే వ్యాపారం అయితే ఇక్కడితో అయిపోయింది. పెబ్బేరు వ్యాపారస్తులు తిరుపతి దగ్గర అయితే ప్రస్తుతానికి ఉన్నాయి.